హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం యాదగిరిగుట్ట పట్టణంలోని కొబ్బరికాయల హమాలీ యూనియన్ ఆధ్వర్యంలో కొబ్బరికాయల యాజమాన్యానికి జూలై తొమ్మిది సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది.
హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం రోజున యాదగిరిగుట్ట పట్టణంలోని కొబ్బరికాయల హమాలీ యూనియన్ ఆధ్వర్యంలో కొబ్బరికాయల యాజమాన్యానికి జూలై తొమ్మిది సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కల్లూరి మల్లేశం మాట్లాడుతూ నరేంద్ర మోడీ bjp ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు రానున్న రోజుల్లో తీవ్ర నష్టం జరుగుతుందని, వాటిని రద్దు చేయాలని జరిగే దేశవ్యాప్త సమ్మెలో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న హమాలీ, ట్రాన్స్పోర్ట్స్ లాంటి రంగాల కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే భవన నిర్మాణ కార్మికులకు ఉన్న వెల్ఫేర్ బోర్డు కూడా సామాజిక భద్రత పేరుతో bjp తీసుకువచ్చిన లేబర్ కోడ్ వల్ల రద్దు చేశారని విమర్శించారు. కార్మికుల హక్కుల కోసం జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెలో అన్ని రంగాల సంఘాల కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు పబ్బూరి పోషెట్టి, కొబ్బరికాయల హమాలీ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు చుక్కల కృష్ణ, బండ శ్రీశైలం, నాయకులు నగేష్, వెంకట్, మధు తదితరులు పాల్గొన్నారు.
జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకి సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సమ్మెలో కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి, కార్మికుల పని గంటలు ఎనిమిది నుంచి పన్నెండు గంటలు పెంచే విధంగా కార్మికుల సంఘాలను చేసుకోవడాన్ని ప్రశ్నార్థకం చేసే పద్ధతిలో, సమ్మె చేసే హక్కును కూడా నీరుగార్చే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. కార్మికుల కనీస వేతనాల గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన కాడ నుంచి కూడా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తా ఉన్నాడు. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు, ఆయా రాష్ట్రాల్లో ఉన్న కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొంటా ఉన్నాయి. గత నెల ఇరవై తారీఖున సమ్మెకు పిలిపించినప్పుడు పహల్గాం యుద్ధ వాతావరణం పాకిస్తాన్ మనకున్న పరిస్థితుల్లో, అప్పుడున్న ప్రత్యేక పరిస్థితుల్లో మే ఇరవై సమ్మెను వాయిదా వేసి జూలై తొమ్మిదికి పిలిపివ్వడం జరిగింది. కావున కార్మిక లోకం అంతా అర్థం చేసుకుని కార్మిక హక్కుల కోసం జరిగే సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా.